ప్రజాప్రతినిధులకు, మండల విలేకరులకు మరియు అందరి కుటుంబ కార్డుదారులకు స్వాగతం, స్వాగతం. ఈరోజు ప్రభుత్వం కొత్తగా నూతనంగా జారీ చేసిన రేషన్ కార్డులు మరియు ఫ్యామిలీ మెంబర్ యాడింగ్ అంటే కుటుంబ సభ్యుల నమోదులు ఈరోజు ప్రజాప్రతినిధుల ద్వారా పంపిణీ చేయబడుతుంది. అందుకు గాను మొదటగా తహసీల్దార్ నాగారం గారిని వేదిక మీద కోరుతున్నాను. అదేవిధంగా నాయబ్ తహసీల్దార్ నాగారం గారిని వేదిక మీద. తర్వాత చంద్రశేఖర్ గారు, పిఎస్సీ చైర్మన్ గారిని వేదిక మీద. తర్వాత గుంటకల్ అశోక్ రెడ్డి గారు, పిఎస్సీ చైర్మన్ గారిని వేదిక మీద. ఆకుల బుచ్చిబాబు గారు, మాజీ సర్పంచ్ గారిని వేదిక మీద. తోర్సు లింగయ్య గారు, మా మండల పార్టీ అధ్యక్షులు గారిని వేదిక మీద. భిక్షం గారు, ఎస్సీసెల్ అధ్యక్షులు గారిని వేదిక మీద.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పిఎసిఎస్ చైర్మన్ చంద్రశేఖర్ గారికి, సింగిల్ విండో మాజీ సింగిల్ విండో చైర్మన్ మన గుంటకండ్ల అశోక్ రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి బుచ్చిబాబు గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు భిక్షం గారికి, మండల కార్యదర్శి, మండల అధ్యక్షులు దోసిలింగయ్య గారికి, మాజీ సర్పంచ్, తర్వాత డీలర్ల అధ్యక్షులు మసోన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. మొన్న 14వ తారీఖు నాడు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మన తుంగతుర్తి కాన్స్టిట్యుయెన్సీలో కొత్త రేషన్ కార్డులు ప్రదానం చేశారు. అదే పురస్కరించుకొని మన మండలానికి 429 కొత్త రేషన్ కార్డులు, 919 ఫ్యామిలీ మెంబర్స్ అడిషన్, ఫ్యామిలీ మెంబర్స్ కార్డ్స్ కూడా, అంటే అడిషనల్ కార్డ్స్ అవి కూడా వచ్చాయి, యూనిట్స్. వాటికి సంబంధించి పంపిణీకి మనం ప్రజాప్రతినిధులను ఆహ్వానం చేశాం. సరే, ఈ సందర్భంగా క్షమించాలి, మన పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం, డీలర్లకు అందరికీ. అయితే మనకు మన మండలానికి 429, 919 ఎలాట్ అయినాయి. అవి పంపిణీ కార్యక్రమం మన ప్రజాప్రతినిధులతో చేయించుదామని చెప్పి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము. అట్లాగే దాని సందర్భంగా వీళ్ళను మన చంద్రశేఖర్ గారిని, పిఎస్సిఎస్ చైర్మన్ గారిని, మన సింగిల్ విండో మాజీ చైర్మన్ డైరెక్టర్ అశోక్ రెడ్డి గారిని, తొడుసు లింగయ్య గారిని, తర్వాత బుచ్చిబాబు గారిని, భిక్షం గారిని, డీలర్ల అధ్యక్షుల్ని వీళ్ళందరినీ పిలిచాము. తదుపరి మన పిఎస్సిఎస్ చైర్మన్ గారు చంద్రశేఖర్ గారు మాట్లాడతారు.
ఈరోజు ఇక్కడ సమావేశమైనటువంటి నాగారం మండల ప్రజలందరికీ మరియు వేదికను అలంకరించిన ముఖ్య అధ్యక్షులు ఎంఆర్ఓ గారికి మరియు వేదికను అలంకరించిన అందరు పెద్దలకు మరియు పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొన్న మన ముఖ్యమంత్రి గారు 14వ తారీఖు నాడు తిరుమలగిరిలో బహిరంగ సభ పెట్టి అందులో రేషన్ కార్డులను కొత్త అలాట్ చేయించే కార్యక్రమాన్ని పెట్టాడు. దాన్ని పురస్కరించుకొని ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పి వాళ్ళు రాసి ఇచ్చినారు. మీరు ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకున్న వాటికి ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని కూడా వస్తాయి. వచ్చిన వాళ్ళకి మాత్రం తప్పకుండా మీకు ఇచ్చేస్తాం. రాని వాళ్ళకు రేపు, ఎల్లుండి, ఆవల ఎల్లుండి ఈ 2-3 రోజులలో వచ్చేస్తే ఇచ్చేస్తాం. ఇంకా ఎవరైనా కనుక తప్పిపోయి పెట్టకుంటుంటే మీరు పెట్టుకోండి. మీరు పెట్టుకుంటే మీకు కూడా రేషన్ కార్డు శాంక్షన్ అవుతుంది. ఈ రేషన్ కార్డు అనేది ఇయ్యాలతోనే అయిపోయేది కాదు, ఇది నిరంతర ప్రక్రియ, ఎప్పటికైనా జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు ఆ యొక్క రూల్స్ ప్రకారం ఆ ఆర్థిక స్తోమత లేకుండా ఒక పద్ధతి ప్రకారం ఉన్నారో వాళ్ళకి ఎన్నడైనా కూడా మేము రేషన్ కార్డు ఇవ్వడానికి మా ప్రభుత్వం సంసిద్ధతగా ఉన్నది. కాబట్టి మీరందరూ దాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఈ సమావేశంలో నేను కోరుతున్నాను. కాబట్టి మీరందరూ ఈరోజు ఎవరెవరికైతే రేషన్ కార్డ్స్ ఇస్తామో వాళ్ళందరూ తీసుకోండి. మిగతా వాళ్ళు ఎవరైనా రేపు ఎల్లుండి వస్తే అవి కూడా మేము ఇచ్చేస్తాం. నిమ్మలంగా మీరందరూ సంతోషంగా తీసుకొని మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మమ్ములను మీరు దీవించగలరని చెప్పి నేను మనసారా కోరుతున్నాను.
నూతన రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం
అగట ఆడ ఇటు పట్టు.
ఏదైతే మన నాగారం మండల పరిధిలో జరుగుతున్న కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక తహసీల్దార్ గారు, అతిథులుగా విచ్చేసినటువంటి తిరుమలగిరి కొండా తిరుమలగిరి PSCS chairman Chandrasekhar గారు, మిత్రులు ఆకుల బుచ్చిబాబు గారు, తర్వాత నాయబ్ తహసీల్దార్ గారు, తర్వాత మాజీ సర్పంచ్ పసునూరు తొడుసులింగ మండల కాంగ్రెస్ పార్టీ, తర్వాత మండల డీలర్స్ అధ్యక్షులకు, తర్వాత మిగిలిన రెవెన్యూ సిబ్బందికి, తర్వాత పాత్రికేయ మిత్రులకు, తర్వాత డీలర్ మిత్రులకు, తర్వాత వివిధ గ్రామాల నుండి ఏదైతే ఈ రేషన్ కార్డు అందుకునేదానికి వచ్చినటువంటి లబ్ధిదారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి చాలా సంతోషం, ఎందుకంటే ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేది దాదాపుగా ఒక 10 సంవత్సరాలు కావచ్చు ఏది రేషన్ కార్డ్స్ పంపిణీ అనేటువంటి కార్యక్రమాలు. మరి ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతున్నదో మరి ఈ నూతన రేషన్ కార్డ్స్ ఏదైతుందో నిరంతర ప్రక్రియగా ఇస్తాం అని చెప్పి అందులో భాగంగా ఈరోజు చెప్పినటువంటి 429 కొత్త రేషన్ కార్డులు, తర్వాత ఇంకా కుటుంబ సభ్యులు ఏదైతే యాడ్ అయిన వాళ్ళు కానీ డిలీట్ అయినటువంటి వాళ్ళు ఏదైతుందో, యాడ్ అయిన వాళ్ళు ఎవరైతున్నారో మరి వాళ్ళు దాదాపుగా ఒక 1000 మంది దాకా ఉన్నారు, 900 చిల్లర మంది. మరి వీళ్ళందరికీ ఏదైతుందో ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏదైతుందో మరి ఈ సంక్షేమ పథకాలకు ఏదైతున్నదో ఒక కొలమానికం ఈ యొక్క ఈ వైట్ రేషన్ కార్డు అనేది ఏదైతున్నదో మరి అది ఉన్నది. కాబట్టి మరి వీళ్ళందరికీ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చేటువంటి సంక్షేమ పథకానికి ఇది ఒక కొలమానంగా ఈ యొక్క రేషన్ కార్డును వినియోగించుకుంటారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మీ అందరికీ ఎవరైతే నూతనంగా ఈ రేషన్ కార్డ్స్ అందుకునేటువంటి వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయేటువంటి రోజులలో ఏదైతుందో ప్రభుత్వం చేసేటువంటి ప్రతి సంక్షేమ పథకానికి మీరందరూ మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ ప్రభుత్వాన్ని ఏదైతున్నదో ప్రభుత్వం కానీ తర్వాత మన ఈ రెవెన్యూ అధికారులకు మరి చేయూతను అందించాల్సిందిగా తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మండల రెవెన్యూ ఆఫీస్ వాళ్ళకి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల తహసీల్దార్ గారికి, అదేవిధంగా మన తిరుమలగిరి పిఎస్సిఎస్ చైర్మన్ చంద్రశేఖర్ గారికి, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ తొండ అశోక్ రెడ్డి గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు పసునూరు లింగన్న గారికి, ఎస్సీసెల్ అధ్యక్షులు బొజ్జ భిక్షం గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, మన మండల రెవెన్యూ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఏదైతే మనం ఇవాళ కార్యక్రమాన్ని నూతన రేషన్ కార్డులు కానివ్వండి, గతంలో భార్యాభర్తలకు పెళ్లిళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లలకు కానివ్వండి, వాళ్ళు చేసుకున్న వాళ్ళందరికీ కూడా యూనిట్స్ని యాడ్ చేయడం కానీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్కలకు అన్నలకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ప్రజల మనోభావాలని గుర్తించి ఇవాళ దరిదాపు ఒక 10 సంవత్సరాల నుండి నూతన రేషన్ కార్డులు లేక చాలామంది చాలా.
13, 14.